నేను తెల్లవారుతో నాలుగు గంటల నుంచి నైట్ ఎనిమిది వరకు అడవిలోనే ఉండేవాడిని. మా తాత ముత్తాతల నుంచి అది ఆ జీన్స్ వచ్చేస్తుంది అంతే బ్రో.
Okay,
మేము పక్కా Janasena Pawan Kalyan fans, die hard fans, దాంట్లో ఎటువంటి సందేహమే లేదు.
die hard fans. Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే నచ్చుకూరులో ఆర్సీ బుల్ దగ్గర అయితే ఉన్నాము. పూర్తి డీటెయిల్స్ అన్నమాట తెలుసుకుందాం. హాయ్ బ్రో, మీ పేరు బ్రో?
నా పేరు వినయ్ రాయ్ బ్రో.
ఓకే, మెయిన్ మీరు ఆర్సీ బుల్ని ఎక్కడ ఎవరి దగ్గర కొన్నారు, ఎన్ని పళ్ళలో కొన్నారు?
బ్రో ఇది వచ్చి రంగంపేట బ్రో, మురళి అన్న ఆవులోడిది. చిన్నప్పుడు పాలు తాగేటప్పుడే మా అన్న పట్టుకొచ్చినాడు దీన్ని.
పాల పళ్ళ మీదే.
పాలు పాలు పళ్ళ మీద పట్టుకొచ్చినాం. ఫస్ట్ రంగంపేటలో వదిలినారు వాళ్ళు. ఆవులన్నీ వెళ్ళిపోయినాయి ముందు స్టార్టింగ్. వెనకాల ఈ దూడ ఆవుల కంటే ముందు వెళ్ళిపోయింది.
సో దాన్ని చూసి మీరు నోటీస్ చేసి బుక్ చే కొనుక్కోవచ్చారు.
దాన్ని చూసి చూసి ఇక్కడ పక్కన ఊర్లో వెంకటేష్ అనేసి అన్న ఒక అన్న ఉన్నాడు. అన్న చెప్పినాడు ఇట్లుంది బాగా పోతుంది పట్టుకోవచ్చు అని చెప్పి. ఇంకా అన్న తీసుకొని పోయి చూసినాం. ఫస్ట్ రేటు కూడా కుదరలా మాకు, ట్వంటీ ఫైవ్ కేకి కంటే తక్కువ, ఒక్క రూపాయి తక్కువైనా మేము ఇవ్వమనేసి చెప్పేసినారు.
వాళ్ళు
ఇంకా మాతో పాటు వచ్చిన వాళ్ళు సర్లే వద్దు ఎందుకు అంత రేట్ ఎక్కువ అనేసి అన్నారు. ఇంకా మా అన్న పట్టుకున్నాడు ఫస్ట్ దీన్ని. నేను చెప్పినా నువ్వు పట్టుకోకపోతే నేనే పట్టుకుంటాను అనేసి, లేదు నేనే పట్టుకుంటాను అని చెప్పి ఫస్ట్ మా అన్న పట్టుకున్నాడు. ఆ అన్న దగ్గర ఒక సంవత్సరం ఉండింది, మళ్ళీ నేను పట్టుకున్నా.
సో ఆయన దగ్గర మీరు మీరు పట్టుకున్నారు. మీ ఊరన్నే?
మా అన్నే
ఓకే. సో మెయిన్ ఆవుల్లో వదిలినప్పుడు దాన్ని క్రాస్ చేసుకుని ఇది వెళ్ళిపోయింది కాబట్టి మీకు అక్కడే నచ్చేసింది.
వచ్చింది.
సో మెయిన్ రీజన్ అంటే అదే చెప్తారు.
స్పీడ్కి దాన్ని చూసి పట్టుకున్నాం.
ఓకే, మీ దగ్గర వచ్చినప్పటి నుంచి ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని పళ్ళ మీద ఉంది బ్రో?
ఇప్పుడు ఆరు పళ్ళతో ఉంది బ్రో.
ఆరు పళ్ళు పెట్టిందా? ఓకే, మీ దగ్గర వచ్చినప్పటి నుంచి ఎన్ని పండుగలు వదులుంటారా?
బ్రో దగ్గర దగ్గర అంటే నా దగ్గర ఇప్పుడు ట్వంటీ టూలో నేను పట్టుకున్నా. ఇది త్రీ త్రీ ఇయర్స్ అయిపోయింది, ఫోర్త్ ఇయర్ రన్నింగ్. ఇప్పుడు త్రీ ఇయర్స్లో వదులుంటాం బ్రో, దగ్గర దగ్గర ఓ థర్టీ దాకా వదులుంటాం
ఓకే, బాగా మీకు బాగా గుర్తుండిపోయేలా ఇది పర్ఫార్మెన్స్ అంటే ఏది చెప్తారు పండుగ?
బ్రో. నాకు బాగా నచ్చిందంటే నచ్చింది కాదు, నాకు ఫస్ట్ దానిపైన పలక పట్టింది మంగనాంపల్లి.
మంగనాంపల్లి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగింది.
మంగనాంపల్లి ఫస్ట్ పలక మా తమ్ముడు, అవును మా తమ్ముడు చేపించుకొచ్చినాడు పలక. కానీ శివుడు పలక కట్టినాము. ఫస్ట్ పలక కట్టింది అదే, బయట ఎత్తుకొచ్చింది అదే. నా దగ్గరకు వచ్చిన తర్వాత ఆ స్పీడు అది అక్కడే స్టార్ట్ అయింది దాని జర్నీ.
ఓకే, పండగ ఫస్ట్ పండగలోనే పలక భయంకరమైన పర్ఫార్మెన్స్ వచ్చింది పలక కట్టగానే.
అవును
ఓకే, పలక కట్టి ఎక్కువసేపు ఉంచుకోదంట ఇది.
అవును బ్రో, అంటే ఎక్కువసేపు నిలబెట్టుకోలేము. పలక కట్టినామా లాగా వదిలేయాలి. ఎక్కువసేపు నిలబెట్టుకుంటే ఎవరు పట్టుకోకూడదు, దాన్ని సపరేట్గా వదిలేస్తే గమ్మునే ఉంటుంది. ఇంకా ముగుదారు పట్టుకోవాలి అట్లా ఇట్లా పోయినామంటే ఉండదు. కట్టడం లాక్కొచ్చి వదిలేయాలి.
ఓకే ఓకే బ్రో, మీరు ఆర్సీ అని ఎంచుకోవడానికి అని మీరు రీజన్
అది మా ఫ్రెండ్ కోసం పెట్టినాను బ్రో ఆర్సీ అనేది.
అంటే దానికి ఏమన్నా ఉందా పేరుకని?
రామ్ చరణ్ ఫ్యాన్ వాడు, ఇది బెస్ట్ ఫ్రెండ్స్.
రామ్ చరణ్.
వాడు రామ్ చరణ్ ఫ్యాన్ అనేసి ఎద్దును పడతానే పేరు పెట్టరా అనేసి అన్నాడు అనేసి ఆర్సీ అని పెట్టేసినప్పుడు.
ఎక్కువ Janasena Palaka చూస్తూ ఉంటాం, దానికి ఏమన్నారు?
అవును బ్రో, మేము పక్కా Janasena Pawan Kalyan fans, die hard fans.
Die hard fans.
దాంట్లో ఎటువంటి సందేహమే లేదు. ఎవడు ఏమనుకున్నా Janasena Palaka తప్ప ఏది కట్టను, ప్రాణం పోయిన పార్టీ పరంగా ఇంకోటి కట్టను.
Okay, సో పార్టీ పరంగా అయితే ఇది ఎవరైనా పర్సనల్ ఫోటోలు వేస్తే ఓకే అంటారు ఫ్రెండ్షిప్ లెవెల్లో.
అది ఓకే బ్రో. పార్టీ పరంగా కాకుండా పార్టీ జెండా లేకుండా ఏ పలక కట్టుకున్నా నేను ఫీల్ అవును ఫ్రెండ్స్.
ఓకే ఓకే ఇన్ని రోజులు మీరు వదిలే క్రమంలో మీ ఎద్దులో బాగా నోటీస్ చేసిన మంచి గుణం అంటే ఏం చెప్తారు బ్రో?
మంచి గుణం అంటే దీన్ని ఇది పండగకి పోతుందని ముందు నాకు తెలియదు, ఎవరికి తెలియదు బ్రో. చిన్న దూడప్పుడు అది పండగకి పోతుందా పోదా అనేది అది పెద్దదైన తర్వాత దాని పర్ఫార్మెన్స్ బట్టి మనకు తెలుస్తుంది. ఇది ఆ పండగకి పోతుందా పోదా అనే డౌట్ అని పట్టుకున్నా నేను అన్న నుంచి. ఎందుకంటే స్టార్టింగ్ నా దగ్గర ఇంత వేరే ఎద్దు ఉండేది, దాన్ని తమిళనాడుకి అమ్మేసిన, అది ఎక్కువ పెగ్గి, దీనివల్ల దాన్ని పట్టేసినారు.
ఓకే, దీనికన్నా ముందు మీకు Jallikattu bulls అనుభవం ఉంది,
అది నాకు చిన్నప్పటి నుంచి ఇంటి దగ్గర ఉన్నాయి బ్రో మాకు.
ఇంటి దగ్గర ఉండి వదులుతా ఉన్నారు.
వదులుతాను, ఒకటి తమిళనాడుకి అమ్మేసినాం. ఇప్పుడు తమిళనాడు కూడా మంచి పేరు ఉంది దానికి, వేటాపులి అనేసి ఇప్పుడు తమిళనాడులో.
ఓకే, మీ మన దగ్గర నుంచి పోయిండే తమిళనాడులో కూడా మంచి పేరు రాణిస్తుంది.
మంచి, అది ఇంటి దగ్గరే పుట్టింది, ఇంటి దగ్గరే పెరిగింది. అది మా ఇంటి దగ్గరే మా ఆవుకే పుట్టి అది బాగా పోతాను.
ఓకే బ్రో, మంచి పేరు ఉండేదాన్ని వదిలేసి మీరు ఎందుకు వదులుకున్నారు?
అది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అమ్మేయాల్సి వచ్చింది.
ఓకే, ప్రాబ్లమ్స్ పర్సనల్ ప్రాబ్లం వల్ల వదిలేశారు, లేకుంటే వదులుకోండ్రు.
ఆహా, అది అది ఇంటి దగ్గర పుట్టి ఇదన్నా కొంచెం పెగ్గి చేస్తుంది మనుషులు చూస్తే.
పెగ్గి
అది అట్లా కాదు, ఇంటి దగ్గర పుట్టింది, ఎక్కడైనా పట్టుకోపోవచ్చు, ఎట్లైనా పట్టు ఎట్టగానా పోతుంది.
ఓకే, అనుకూలంగా బాగుంది.
బాగుండింది ఆ పర్ఫార్మెన్స్ పరంగా. కానీ దాని స్పీడ్ ముందు ఏది అప్పట్లోనే అప్పట్లోనే మేము ట్రస్ట్లెస్ వదిలేవాళ్ళం అప్పట్లోనే.
అప్పట్లోనే ఎక్కడ ఇన్స్పైర్ అయ్యారు బ్రో ఆ డ్రెస్సుల్ని?
అది మన సైడే మన సైడే అంటే ఇప్పుడు మొత్తం కాలుకి ఎంత వస్తుంది బ్రో.
మన సైడేనా బా హొసూరు?
ముందు కాలుకి ఏం లేదు, జస్ట్ డ్రెస్ మాత్రం పైన ఉండేది. ఫస్ట్ మా బాబాయ్ వాళ్ళు వేస్తున్నారు, దాన్ని చూసి నేను తెప్పించి ఆ పోలిడి పిల్ల వేసాను డ్రెస్. ఫస్ట్ డ్రెస్ వేసి పక్కనూరే అది తెల్లదికి మా ఇంటికాడ పుట్టిన ఎద్దుకి వేసి వదిలాం, అక్కడే ఓవర్ స్పీడ్లో పోయింది.
పోలేడుపల్లె. ఓకే ఓకే ఇప్పుడు మీ దగ్గర ఇంతకుముందు ఇంటికాడ పుట్టిన ఎద్దు ఉందన్నారు కదా, దాని రీప్లేస్మెంట్లో ఇది దాని లేని లోటు ఇది తీర్చిందా?
ఖచ్చితంగా బ్రో, ఆ స్పీడ్ పరంగా అయినా సరే యాక్షన్ పరంగా అయినా సరే దాని లేని దాని లేని లోటు ఇది తీర్చింది మనకు. అది ముందు పర్ఫార్మెన్స్ అది ఒక వన్ ఇయర్లోనే చిన్న దూడప్పుడే టవల్ కట్టి చాంతాలతో పాటు పోయింది. అది చాంతాలతో అప్పట్లోనే చాంతాలతో పాటు పోయింది.
శాంతాలు పెద్ద పెద్దవి.
కనికాపురంలో ఉండి కనికాపురం నుంచి వాళ్ళు వదిలేసినారు, పట్టి కట్టేసి మళ్ళీ వదిలేసినారు. ఆ పక్కన ఊర్లో ఉంటే పోయి నేను పోయి పట్టుకొచ్చినాం మళ్ళీ.
ఓకే, సో అసలు జల్లికట్టు అంటే మీకు ఇంటికాడ ఉంది కాబట్టి పరిచయం అయిపోయింది జల్లికట్టు. సో కాబట్టి స్పెషల్గా ఏమి ఈ కొత్తలో వచ్చింది ఏం కాదు, ఈ పిచ్చి చిన్నప్పటి నుంచి ఉంది.
చిన్నప్పటి నుంచి. ఆహా లేదు లేదు బ్రో, మాకు ఇప్పుడే కాదు మా పాస్ట్లో కానీ, అంటే మా ముందు జనరేషన్ మా నాన్న మా తాత వాళ్ళందరి దగ్గర నుంచి మా ఇంటి దగ్గర ఎప్పుడు Jallikattu bulls ఉండేది ఎప్పటి నుంచి. అది అట్లే వచ్చేసింది.
సో ఓకే, అప్పటి నుంచి ఇప్పటి వరకు అట్టే మెయింటైన్ అవుతుంది. ఇప్పుడు మీకంటూ ఒక ఆర్సీ బుల్ అయితే ఉంది. ఇంకోటి బ్రో, మీ దగ్గర వచ్చినప్పటి నుంచి ఆ దానాలు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు బ్రో స్పెషల్గానా?
బ్రో మామూలుగా కొంతమంది ఆ పండ్లకు ముందు నుంచి పెట్టేది, వన్ మంత్ నుంచి పెట్టేది అట్లా ఉంటుంది. కానీ నేను అట్లేం లేదు బ్రో, నా దగ్గర వన్ ఇయర్ మొత్తం ఒకే రకంగా మేపుతాను నేను.
ఓకే.
ఒకే రకంగా పొట్టు, శనగపిండి, ఇంకా మొక్కజొన్న పిండి వేసి పెంచుతాను. ఆ ఒకే రకంగా ఒక పండగ ముందు పది రోజుల ముందు పెంచుతాము, ఒక నెల ముందు పెంచుతాము అనేసి చాలా మంది
పండగ ఉన్నా లేకపోయినా ఒకేలా ట్రీట్ చేస్తారు.
ఒకేలాగా ట్రీట్ చేస్తాను. అది అట్లే ఉంది. ఆ చిన్న దొడప్పుడు బాగా అంటే మా అన్న వాళ్ళు మ్యాప్ లేకుండా వాళ్ళు తిరుపతిలో ఉంటే వెళ్ళిపోయినారు, వేరే ఊర్లో ఆవులు వదిలిపెట్టేసినారు. అక్కడ పోయి చాలా తగ్గిపోయింది.
ఓకే
చిన్న దూడప్పుడే అసలు ఏం లేకుండా అయిపోయింది. ఇంకా అన్న దగ్గర నేను పట్టుకొని నాకు దగ్గర దగ్గర ఓ ఎయిట్ మంత్స్ పట్టింది దీన్ని ఒక రేంజ్లోకి తేవడానికి.
ఓకే. మెయిన్ బ్రో, జనాల్లోకి ఆర్సీ బుల్ వెలుగులోకి రావడానికి బెస్ట్ పండుగ అంటే మీ ఏం చెప్తారు?
బెస్ట్ పండగ అంటే నచ్చుకురే బ్రో, మా ఊరే.
మీ ఊరే.
ఫస్ట్ స్టార్టింగ్ మా ఊరితోనే స్టార్ట్ అయింది ఇది. అంటే బ్రో లాస్ట్ ఇయరే బాగా తడికెత్తుకుపోయింది two thousand four twenty four two thousand twenty four మంచి పర్ఫార్మెన్స్.
ఎన్నేళ్ళ ముందు బ్రో? టూ థౌజండ్ ట్వంటీ ఫోరే twenty four
నేను డ్రెస్ చేసి తడికి పళ్ళకి కట్టినాను, తడికి పళ్ళతో బయట వచ్చింది, స్టార్ట్ చేసింది అది.
ఓకే. సో అప్పుడే ఆర్సీని బాగా గుర్తిస్తున్నారు. ఈ సంవత్సరం అంటే
మేము వదిలిన వాటిలో అయితే ఫస్ట్ నచ్చుకూరు బ్రో, దాని తర్వాత కొమ్మరగుంట మా ఊర్లో మంచి పర్ఫార్మెన్స్, దాని తర్వాత కొమ్మలగుంట కొమ్మరగుంట హైలైట్ ఓవర్ స్పీడ్లో.
ఓకే ఓకే. మీ ఊరు నచ్చుకూరు అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. మీరు అల్లిలో అదే బాగా డ్రమ్స్ అవంతా పెట్టుకునే క్రమంలో ఎవరో ఛాలెంజ్ కూడా చేశారంట, వదిలితే ఖచ్చితంగా పడతానని.
ఆ బ్రో చేశారు కూడా. అంటే మేము తోలుకొచ్చేటప్పుడు మేము పక్కా జనసేన బ్రో, ఇంకా మా బ్యానర్లు వస్తాయి, మా జెండాలు వస్తాయి, మా పిల్లలు ఖచ్చితంగా ఇద్దరు ఇద్దరు వెనకాల ఎగరతా వస్తారు. ఎవరు వస్తా అంటే వదులు నెలేసి చూపిస్తాం అనేసి అన్నారంట. వాడు ఇప్పుడే కాదు బ్రో, ఏ ఊరైనా సరే ఎక్కడన్నా సరే ఎక్కడ కట్టమంటే అక్కడ కడతాను, దమ్ముంటే పట్టుకోవచ్చు ఎవడైనా సరే. వాడు ఎవడు చాలా నేను ఎవరి జోలికి పోను బ్రో, నాకు ఛాలెంజ్ అంటే నచ్చదు, నేను ఎవరితో ఛాలెంజ్ చేయను.
అవును.
కానీ వాడు వాడు వచ్చి నా ఎద్దు కాడికి వచ్చి నేను ఎద్దు నిలేస్తా అని ఒక మాట అన్నాడంట. అది నాతో అనలా, నా ఫ్రెండ్తో అన్నాడు, నేను నిలేస్తాను అని చెప్పి. వాడు వచ్చి చెప్తే నేను మైక్లో కూడా చెప్పినాను, వాడు మైక్ తీసుకుని కూడా చెప్పినాడు పట్టుకోవచ్చు అని. ఎవడో ఏదో నా ఎద్దు మీద నాకు నాకు అంత కాన్ఫిడెన్స్ ఉంది, నాకు దాని పర్ఫార్మెన్స్ అట్లుంది, ఎవరైనా సరే బ్రో ఎక్కడైనా సరే వాడు పడతానని చెప్పినాడు కదా, పట్టుకోవచ్చు.
ఓకే. సో పడతాననే వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు.
ఖచ్చితంగా బ్రో, మనం వదిలేతే పట్టేదానికోసం, దాని గురించి ఎప్పుడు బాధపడను నేను. దానిలో సత్తా ఉంటే అది పోతుంది
సో ఎదుటోళ్ళు ఛాలెంజ్ ఇస్తే కూడా యాక్సెప్ట్ చేస్తారు అయితే.
ఖచ్చితంగా.
ఓకే. ఇంకోటి బ్రో, పండగల్లో వదిలే క్రమంలో మీ మీరు టార్చర్ ఫీల్ అయ్యే సిచ్యువేషన్ ఏదైనా ఉందా ఇంటికాడ కానీ పండగల్లో కానీ?
ఉంది బ్రో. ఇంతకు ముందు సారి అంటే లాస్ట్ బిఫోర్ ఇయర్ పండగలో వదిలాం ఇక్కడ మా ఊర్లో వదిలితే మామూలుగా అన్ని ఊర్లో పట్టేసుకుంటాను నేను, వెనకాల దారం వేసి పట్టుకునేస్తాం. మా ఊర్లో ఇంకా మా ఊరే కదా ఎక్కడ పోతుంది మళ్ళీ రిటర్న్ వచ్చేస్తుంది ఇంటికని ఒక దీంతో వదిలేసాను నేను, పట్టుకోవాలా. అది ఒక ఫిఫ్టీన్ డేస్ దాకా అడవిలోనే ఉండిపోయింది, Fifteen days.
Fifteen days. So అప్పుడు ఎగ్జాక్ట్ ఫీల్ మీరు ఎట్లా ఫీల్ అయ్యారు బ్రో కొన్ని రోజులు ఎతికి?
మీరు కొన్ని రోజులు కాదు బ్రో, మామూలుగా ఒకరు ఒక రెండు రోజులు ఎతికి సర్లే వస్తుంది ఎవరైనా వస్తే చెప్తుంది అంటారు. నేను తెల్లవారుతో నాలుగు గంటల నుంచి నైట్ ఎనిమిది వరకు అడవిలోనే ఉండేవాడిని.
అక్కడ ఎద్దు కోసం ఆ గుట్ట మీద కూర్చొని, మా ఊరు ఇక్కడే బ్రో, ఇక్కడే ఆ గుట్ట మీద కూర్చొని నేను కనిపెట్టింది కానీ ఇక్కడ ఉంది అని కనిపెట్టింది కానీ అట్లే తెల్లవారితో నాలుగు గంటలు పోయేసి సాయంకాలం ఏడు గంటలకి అది గుట్ట పై నుంచి కింద దిగడం నేను చూసిన.
ఎద్దు కోసం. మీ ఊరు అడివే
అక్కడ చూ పదహైదు రోజుల తర్వాత చూసి మళ్ళీ వేరే ఆ కాలువల పిల్లలు మా మామ వాళ్ళు అందరు రిలేటివ్సే, అక్కడి నుంచి వేరే ఎద్దులు తోలుకురమ్మని చెప్పి దాన్ని తోలుకొచ్చాం.
చూసారు పదహైదు రోజుల తర్వాత.
అదొక్కటే బ్రో, ఇంకేం లేదు,
అదొకటే మీరు బాధపడిన సిచ్యువేషన్ అంటే అదటే, ఇదంతా తలెత్తుకునే సిచ్యువేషన్సే.
అంతే. మిగతా అంతా పర్ఫార్మెన్స్ పరంగా తగ్గేదే లేదు.
ఓకే బ్రో, ఓకే సరే, లాస్ట్ ఫైనల్గా మీ ఎద్దు గురించి మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక్క మాటలో జన ఆడియన్స్ చెప్పాలంటే ఏం చెప్తారు?
ఒక్క మాటలో చెప్పాలంటే అంటే ఒక్కొక్క ఎద్దుకి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది బ్రో. ఒకటి దూకతా పోతుంది, ఎగరతా పోతుంది. నాది అట్లా కాదు. తల ఎత్తిందంటే తలకి వెనక వాల్చే ప్రసక్తి లేదు. ఎంత మందిలో ఎంత చేతులన్నా పోతుంది, ఆ ఎన్ని చేతులన్నా పడిని తలకి కొన్ని వెనక్కి పెట్టేసి సైడ్కి పెట్టేసి పోతాయి.
తలెత్తుకునే పోతుంది.
ఎన్ని చేతులు పడినా ఒకే మూమెంట్లో పోతుంది, స్పీడ్ తగ్గదు.
ఓకే, అడ్డు వచ్చిన వాళ్ళని గుద్దేసుకొని పోతుంది.
ఆ పక్కా బ్రో, చాలా మంది పడినారు కూడా. ఫస్ట్ పండగ నాకు బాగా నచ్చిందంటే ఒక వచ్చిన తర్వాత నూతిగుంటపల్లి ఏ గణేష్ కోసం తోలుకోపోయినాను నేను. ఆ పలగట్టాలి నానేసి అన్నాడు, ఖచ్చితంగా గణి అని చెప్పి తోలుకోపోయినాం. ఆ ఊర్లో స్టార్టింగ్ బాగా నచ్చింది. అక్కడ ముందర పట్టే కానీ ఆ ముందర కాలుతో తొక్కేసి వచ్చింది, చిన్న దూడప్పుడే.
ఓకే, సో అది మీ ఒక మాటలో చెప్పాలంటే తలెత్తుకొని పోతుంది,
వాళ్ళు ఎత్తుకొని పోతుంది స్పీడ్ బ్రో, దాని స్పీడ్ ఎంతమంది చేతులు పెట్టినా తగ్గదు.
స్పీడ్. ఓకే, సో అన్న మాటలు అయితే తెలుసుకున్నాము. ఈ బ్రో కూడా వాళ్ళ ఎద్దు గురించి సపోర్ట్ చేస్తారు వాళ్ళ యూత్ అంటే ఫ్రెండ్షిప్ లెవెల్లో. ఈ అన్న మాటలు కూడా రెండు మాటలు తెలుసుకుందాం. హాయ్ బ్రో, మీ పేరు బ్రో?
గనీ రాయల్ బ్రో.
ఓకే, మీ ఎద్దు గురించి చెప్పాలంటే రెండు మాటలు.
మా ఎద్దు గురించి చెప్పాల్సిన అవసరం లేదు బ్రో, మొత్తం జనాలకే తెలుసు. పండగలో ఆ పోయే స్పీడ్ కానీ ఆ యాక్షన్ కానీ అందరికీ తెలుసు. ఆర్సీ అంటే జనాలకు అర్థమైపోతుంది. ఛాలెంజ్ ఒకరు చేశారు బ్రో, అది మా దగ్గరికి వచ్చింది. మేము నెక్స్ట్ టైం ఛాలెంజ్ చేస్తే ఎవరు చేసినా, అతనే కాదు ఎవరు ఛాలెంజ్ చేసినా మేము డైరెక్ట్గా చెప్తాం, దమ్ముంటే పట్టుకోండి, పట్టుకున్నాక మేమే తల ఉంచుకుంటాం. దాన్ని పట్టే దమ్మున్నోడు ఎవడైనా సరే
సో అంత కాన్ఫిడెన్స్ అంటే పట్టరనే నమ్మకం మీకు.
ఖచ్చితంగా పట్టలేరు బ్రో. దాన్ని అయితే దాని పట్ దానికి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తా. దానికి వాళ్ళు పడతారని ఛాలెంజ్ చేస్తే కూడా మేము దాన్ని బీట్ చేయగలుగుతాం.
సో ఎన్ని ఛాలెంజ్ ఇచ్చినా యాక్సెప్ట్ చేస్తారు, దాన్ని మ్యాక్సిమం పట్టరనే మీ కాన్ఫిడెన్స్.
ఖచ్చితంగా పట్టలేరు.
ఓకే, అలీలో వచ్చేటప్పుడు ఏదైనా మీ పాయింట్లో ఒక పాయింట్లో చెప్పాలంటే ఏం చెప్తారు?
అల్లీలో అంటే అది ఇల్లు అల్లిల్లు మోహం చేసిందంటే చాలు, జనాలు ఉండేది చేసిందంటే దాన్ని మనం ఎవరు ఆపలేం. ఆ ఎద్దుగల వినయాన్ని కూడా ఆపలేడు, ఈ జనాలు ఆపలేరు, ఎవరు ఆపలేరు. అల్లి చూసిందిరా అంటే స్పీడ్ వెళ్ళిపోతుంది అంతే.
ఓకే బ్రో, ఈ బ్రోతో పాటు మామూలుగా మీకు జల్లికట్టులో సపోర్ట్ చేస్తే ఎద్దు వదులుతాను అంటే సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
దో మా యూత్ అంతా ఉంది బ్రో. నేను ఎద్దుని ఎక్కడైనా వేస్తున్నాను అంటే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు, ప్రతి ఒక్కరు ఉంటాడు.
ఓకే,
ఆ ఇంకా మా తమ్ముడు సురేష్ అనేసి కూడా ఉన్నాడు, ఆడు ఇంకా ధనంజయ్ అక్కడే ఉన్నాడు అతను. కానీ వాళ్ళు ఎప్పుడు ఎద్దు కానీ నుంచి ఆడబారు, ఎద్దును వదిలి పట్టి కట్టేసేంత వరకు వాళ్ళు చూసుకుంటారు. నేను ఎప్పుడు ఎద్దును వదిలే చోట ఉన్నాను బ్రో. ఎద్దు వెనక అల్లి వెనకాల ఉంటా పట్టుకునేకి, ఎందుకంటే ఆ బ్రో నేను లేకపోతే ఆగదు.
ఓకే, అంటే మిమ్మల్ని చూసి ఆగిపోతుంది బ్రో.
మీరు ఎంతమంది అన్నా పట్టుకోవచ్చు, వెనకాల దారం పట్టినా కూడా నిలదు
ఓకే, మామూలుగా ఈసారి నచ్చుకూరులో మీరు బాగా ఖర్చు పెట్టినారని విన్నాను బ్రో. మామూలు పండుగ బయట పండుగలకి ఎంత అవుతా ఉంటుంది, మీ ఉండూరు పండుగ అయితే ఎంత అవుతా ఉంటుంది ఖర్చు?
బ్రో. ఈజీగా మనం ఒక బయట తోలుకొని పండక్కి వదలాలి అనుకుంటే పలక్కి ఫైవ్ కే కంపల్సరీ ఉండాలి బ్రో. ఆ డెకరేషన్ పలక్కి అంతా. ఇంకా ఇంకా మా ఊరు కాబట్టి నేను మా నాన్న పలక కట్టిన, మా నాన్న చనిపోయినారు. ఇంకా ఆయన జ్ఞాపకార్థం నేను పలక గోపించి డ్రమ్స్ పెట్టి ఇక్కడ చేసినాం బ్రో. బాగానే ఖర్చు అయింది, థర్టీ కే దాకా ఖర్చు అయింది.
ఓకే, సో అంత ఖర్చు పెట్టి కూడా ఏం బ్రో వదలాలని అంత పిచ్చి ఏం బ్రో?
అది నా నా నుంచి కాదు బ్రో, మా తాత ముత్తాతల నుంచి అది ఆ జీన్స్ వచ్చేస్తుంది అంతే.
ఓకే, ఫస్ట్ నుంచి అంతే, అది అట్టే కంటిన్యూ అవుతారు అవుతారు కూడా.
అంతే అంతే.
సో ఇది మీకు పండగల తర్వాత ఎప్పుడైనా ఆఫర్స్ ఏమన్నా వచ్చాయా బ్రో?
పండగల తర్వాత కాదు, దీన్ని పలక కట్టక ముందే చిన్న దూడగా ఉన్నప్పుడే దాన్ని అడిగినారు బ్రో. మంగనంపల్లికి తోలుకోమేటప్పుడే అడిగినారు ఒకటిన్నర లక్ష. కానీ ఫస్ట్ పండగకి ఎద్దును కానీ వదల్లా, దోణ కానీ వదల, ఒకటిన్నర లక్ష అడిగినారు బ్రో.
ఫస్ట్ పండగకే ఎంత అడిగారు బ్రో?
అప్పుడే దోణి వదలు కూడా వదల్లా, ఇట్లే చెప్పేయి ఇట్లే ఎక్కించుకుని ఎక్కిచ్చేస్తాము బయట వెళ్ళిపోతుంది అనేసి అడిగినారు.
పండగ వదలక ముందే అంటే ఏ ఏం గుణం చూసారు బ్రో అంత చిన్న వయసులో వాళ్ళు?
వదలక ముందే
ఒకటిన్నర లక్ష అది కూడా.
దాని దాని ఉండే అందం చూసినారు బ్రో. ఆ కలరు, దానిపైన ఉండే కళ్ళు పైన ఉండే ఆ వైట్ కానీ దాన్ని చూసి లేదు బ్రో,
ఓకే, సో మీరైతే ఇవ్వలేదు. ఇంక ఇచ్చే ఉద్దేశం ఉందా బ్రో ఆర్సీని ఎప్పుడైనా?
అయ్యాలి తెలియదు బ్రో, ఆ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ బట్టి అంటే. కానీ నాకు అమ్మాలని లేదు, అమ్మాలని లేదు, ఏం చేయలేదు.
అమ్మాలని లేదు, పరిస్థితులు ప్రాబ్లం వస్తే మనం ఏం చేయలేమంటాం. Okay, so last final bro, ఏదైనా ఒక మాట చెప్పాలని చెప్పండి, ఫినిష్ చేద్దాం.
ఎవరో ఛాలెంజ్ చేసినారు కదా బ్రో, మా ఊర్లో పడతామని ఛాలెంజ్ చేసినారు. నెక్స్ట్ ట్వంటీ సెవెంత్ కమ్మాలు మెట్ట చేస్తాను, పట్టుకోవచ్చు.
ఓకే, సో ఛాలెంజ్ అయితే విసిరారు.
అంతే బ్రో. నేను ఎప్పుడు ఎవరికి వాళ్ళు అంతమంది ఉన్నారు ఎంతమంది ఉన్నారు ఎవరికి భయపడను బ్రో నేను.
సో మీ ఎద్దులో సత్తా ఉంటే అది పోతుంది, వాళ్ళకి సత్తా ఉంటే వాళ్ళు పడతారు.
అంతే, వాళ్ళు సత్తా ఉండే వాళ్ళు పడతారు.
ఓకే, అది మోరల్గా బాగా పట్టాలి, ఎట్టంటే అటు కాకుండా, తడి నెమిలికలు అట్లాంటివి కాకుండా.
అంతే, పట్టుకోవచ్చు.
వాళ్ళు ఎట్లాంటిదైనా పట్టుకోవచ్చు బ్రో, ఇబ్బంది లేదు, ఎలాంటిదైనా పట్టుకోవచ్చు.
అల్లి తర్వాత
మనం పట్టే దమ్ అది తల ఉంచదు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్.
అల్లి తర్వాత ఓకే,
మళ్ళీ దాటడం వాళ్ళు ఎలా అయినా పట్టుకోమని చెప్పు.
సో అది వాళ్ళ ఎద్దు మీద ఉన్న కాన్ఫిడెన్స్. ఛాలెంజ్ చేసినా యాక్సెప్ట్ చేస్తారంట. ఇది గైస్ ఇంటర్వ్యూ అయితే. ఇంటర్వ్యూ నచ్చినట్టయితే పక్క లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, thank you bro.